Hi friends, welcome to GBR classes. ఈరోజు క్లాస్లో భాగంగా జనవరి 23 నుంచి 25 వరకు ఉన్నటువంటి ప్రధాన కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలను పరిశీలిద్దాం. నా యొక్క క్లాసెస్ని మొదటిసారిగా వింటున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించిన ప్రతి క్లాసును వినడానికి ప్రయత్నించండి. ప్రతి క్లాస్ నుంచి కనీసము 2 మార్కులు వచ్చే విధంగా నేను క్లాసెస్ను ప్రిపేర్ చేయడం జరిగింది. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈరోజు క్లాస్ని ప్రారంభిద్దాము. జనవరి 23 నుంచి 25 వరకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కరెంట్ అఫైర్స్ను ఒకసారి పరిశీలిద్దాం. ఫస్ట్ చూద్దాం. ఇన్కాయిస్కి సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కారం లభించడం జరిగిందని చెప్తా ఉన్నాడు. ఇది జాతీయానికి సంబంధించిన అంశాలు. ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోవడంలో నిస్వార్థంగా సేవ చేసిన సంస్థలు మరియు వ్యక్తులకు అందజేసే కేంద్ర హోంశాఖ ప్రదానం చేసేటువంటి సుభాష్ చంద్రబోస్ ఆపద్ ప్రబంధన్ పురస్కారం 2025కు సంబంధించి హైదరాబాద్లోని ఇన్కాయిస్ను వరించడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క 125వ జయంతిని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ఈ అవార్డును 2019 నుంచి ఏటా జనవరి 23న కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. మరి ఇన్కాయిస్ ఫుల్ ఫామ్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. Indian National Centre for Ocean Information Services. ఇక్కడ చూడండి. మరి ఇది ఇన్కాయిస్ సంబంధించిన అంశము. నెక్స్ట్ టాపిక్ చూద్దాం. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జైపాల్ రెడ్డి పేరు. ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలకు సాగునీరు అందించేటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పేరును దివంగత కాంగ్రెస్ నేత సూదిని జైపాల్ రెడ్డి పేరిట ఎస్ జైపాల్ రెడ్డి PRAI పథకంగా నామకరణం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వము ఉత్తర్వులు జారీ చేసింది. ఈయన కాంగ్రెస్ పార్టీ సీనియర్ పార్లమెంటేరియన్ మరియు కేంద్ర మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. మరి అదేవిధంగా సింగూరు కాలువకు శిలారపు రాజనరసింహ కెనాల్ సింగూర్ కెనాల్స్గా నామకరణం చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. మరి పాలమూరు రంగారెడ్డి ఈ పథకం ఎప్పుడు శంకుస్థాపన చేయబడడం జరిగిందంటే 2015లో దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం కర్వేన గ్రామం వద్ద మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు శంకుస్థాపన చేయడం జరిగింది 2015లో. అసలు ఈ ప్రాజెక్టు ఉద్దేశం ఏంటంటే శ్రీశైలం రిజర్వాయర్ నుంచి వరద కాలంలో 60 రోజుల పాటు రోజుకు 2 టీఎంసీల నీటిని ఎత్తిపోయడానికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. నెక్స్ట్ టాపిక్ చూద్దాం.
ఇంగ్లీష్ ఛానల్లో రష్యా నిఘా నౌక ఇంటర్నేషనల్ సంబంధించిన అంశము. ఇంగ్లీష్ ఛానల్లో రష్యా నిఘా నౌక తిరగడం పైన బ్రిటన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇందుకు సంబంధించి బ్రిటన్ రక్షణ మంత్రి జాన్ హీలీ పార్లమెంట్లో ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ను హెచ్చరించారు. ఇంగ్లీష్ ఛానల్లో ప్రవేశించిన రష్యా నౌక యంతర్ను పరిశీలిస్తున్నామని, ఆ నౌక ప్రతి కదలికను తాము గమనిస్తున్నామని పేర్కొనడం జరిగింది. మరి అసలు ఈ ఇంగ్లీష్ ఛానల్ ఎక్కడ ఉంది? మనము జాగ్రఫీ పరంగా అత్యంత ముఖ్యమైన అంశం. ఇంగ్లీష్ ఛానల్కి సంబంధించి అనేక సార్లు మనకు ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. అసలు ఈ ఇంగ్లీష్ ఛానల్ అనేది అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్నటువంటి ఒక జలసంధి. ఇది గ్రేట్ బ్రిటన్ మరియు ఫ్రాన్స్లను విడదీస్తుంది. ఉత్తర సముద్రాన్ని అట్లాంటిక్ మహాసముద్రంతో కలపడం జరుగుతుంది. గ్రేట్ బ్రిటన్ ఫ్రాన్స్ల మధ్య ఈ యొక్క ఇంగ్లీష్ ఛానల్ ఉండటం జరుగుతుంది. నెక్స్ట్ మరొక ఇంటర్నేషనల్ టాపిక్, భూటాన్ ఎన్నికల ప్రక్రియలో సమర్థతను తెచ్చిన భారత ఈవీఎంలు అని అంటా ఉన్నాడు. భారత్ అందించినటువంటి ఈవీఎంలు తమ దేశ ఎన్నికల ప్రక్రియలో సమర్థతను తీసుకొచ్చాయని భూటాన్ దేశం యొక్క చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అయినటువంటి దషో సోనం తపగోయ్ వెల్లడించడం జరిగింది. ఈవీఎంలు భూటాన్ దేశ ప్రజల యొక్క నమ్మకాన్ని పొందాయని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మనం ఒక అంశం తీసుకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ బేసిక్ పాయింట్స్ కూడా మనకు మన క్లాస్లో అందించడం జరుగుతుంది. ఈ ఈవీఎంకి సంబంధించి ఇటీవల జరిగినటువంటి గ్రూప్ 2 క్వశ్చన్లో పాలిటీలో మనకు రావడం జరిగింది. ఈవీఎం అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్. అసలు ఈ ఈవీఎం అనే ప్రతిపాదన 1977లో మొదటిసారిగా రావడం జరిగింది. ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951లోని సెక్షన్ 61కు సవరణ చేసి ఈవీఎంల వినియోగానికి చట్టబద్ధత కల్పించడం జరిగింది. 2002లో AIADMK versus election commission of India కేసులో సుప్రీంకోర్టు ఈవీఎంల వినియోగాన్ని సమర్థించడం జరిగింది. 2004లో 14వ లోక్సభ ఎన్నికల్లో దేశం మొత్తంలో ఉన్నటువంటి 543 ఆ లోక్సభ నియోజకవర్గాల్లో మొత్తం అంటే దేశం మొత్తం ఈవీఎంల వినియోగాన్ని చేర్చడం జరిగింది. ఈ స్టేట్మెంట్లన్నీ మొన్న గ్రూప్ 2 క్వశ్చన్లో డైరెక్ట్గా రావడం జరిగింది. ఈ క్లాస్ను చివరి వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ అంశాలు కవర్ కావడం జరిగింది. క్లాస్ విన్న తర్వాత మరి చాలామంది వింటున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు ఎక్కువగా లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. కావున క్లాసెస్ విన్నవారు దయచేసి లైక్ బటన్ గట్టిగా ప్రెస్ చేయండి.
చంద్రశేఖర్కు ప్రత్యేక జీవన సాఫల్య పురస్కారం. తెలంగాణలో పర్యావరణ పరిరక్షణ, సుస్థిరతకు సేవ చేసినటువంటి ఐఎఫ్ఎస్ అధికారి డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డికి ప్రత్యేక జీవన సాఫల్య పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నట్టు రాజ్ భవన్ ఒక ప్రకటనలో తెలియజేసింది. నెక్స్ట్ భారతీయ సంస్కృతి ఉత్సవం. దేశ ప్రగతి, సుస్థిరత, శాంతి కోసం జనవరి 29 నుంచి ఫిబ్రవరి 6 వరకు కర్ణాటకలోని కలబుర్గి జిల్లా, గతంలో దాని పేరు గుల్బర్గా జిల్లా, దాని పేరు మార్చి ఇప్పుడు కలబుర్గి అని పిలవడం జరుగుతుంది. ఈ కలబుర్గి జిల్లాలోని సేడంలో భారతీయ సంస్కృతి ఉత్సవం సెవెంత్ ఎడిషన్ నిర్వహిస్తున్నట్టు భారత్ వికాస్ సంఘం వ్యవస్థాపకుడు కేఎన్ గోవిందాచార్య తెలియజేయడం జరిగిందని చెప్తా ఉన్నాడు. నెక్స్ట్ ఒక ఇంటర్నేషనల్ అంశం చూద్దాం. ఎవరెస్ట్ అధిరోహణ రుసుమును పెంచిన నేపాల్. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరమైనటువంటి మౌంట్ ఎవరెస్ట్ అధిరోహణ అనుమతి రుసుమును నేపాల్ ప్రభుత్వం భారీగా పెంచింది. తాజా నిర్ణయంతో ఒక్కో పర్వతారోహకుడు చెల్లించాల్సినటువంటి మొత్తము $11,000 నుంచి $15,000కు చేరడం జరిగిందని చెప్తా ఉన్నాడు. మరి రుసుము ఎట్లా ఉంటుందంటే వసంత ఋతువులో $15,000, శరద్ ఋతువులో $7,500, శీతాకాలం వర్షాకాలంలో $3,700గా ప్రకటించడం జరిగింది. మరి ఎవరెస్ట్ పర్వతాన్ని టిబెట్లో చొమోలుంగ్మా అని, నేపాల్లో సాగరమాత అని మరి అని పిలవడం జరుగుతుంది. ఎవరెస్ట్ శిఖరాన్ని మొట్టమొదటగా అధిరోహించింది Edmund Hillary and Tenzing Norgay. Everest శిఖరాన్ని మొదటగా అధిరోహించిన వారు. ఎవరెస్ట్ అధిరోహణ రుసుమును భారీగా పెంచిన నేపాల్. ఇది ఇంటర్నేషనల్కి సంబంధించిన అంశము. నెక్స్ట్ టాపిక్ వెళ్దాము. దావోస్లో తెలంగాణ రైజింగ్. ఈ తెలంగాణకు సంబంధించిన పెట్టుబడులకు సంబంధించిన అంశము. ఇది తెలంగాణ ఎకనామీ పరంగా మరియు జనరల్ స్టడీస్ పరంగా అత్యంత ముఖ్యమైన అంశము. దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక 55 వార్షిక సదస్సులో రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తాయి. అమెజాన్ 60,000 కోట్లు, టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్ 15,000 కోట్లు, అక్షిత్ గ్రీన్ టెక్ 7,000 కోట్లు, బ్లాక్ స్టోన్ 4,500 కోట్లు వంటివి 5 అంతర్జాతీయ దిగ్గజ సంస్థలు తెలంగాణలో 91,500 రూపాయల పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చాయి. వీటితో పాటు ఇన్ఫోసిస్, విప్రో వంటి ప్రముఖ IT సంస్థలు రాష్ట్రంలో తమ ప్రాంగణాలను పెద్ద ఎత్తున నిర్మించబోతున్నట్టు తెలియజేయడం జరిగింది. హైదరాబాద్లో 15,000 కోట్ల పెట్టుబడితో 300 మెగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ ఏర్పాటుకు అమెరికాకు చెందినటువంటి టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్ ముందుకు రావడం జరిగింది. అత్యాధునిక సోలార్ సెల్స్ మాడ్యూల్ తయారీ యూనిట్ స్థాపించేందుకు మైత్రా ఎనర్జీ గ్రూప్ చెందినటువంటి అక్షత్ గ్రీన్ టెక్ కంపెనీ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అదేవిధంగా అమెరికాకు చెందినటువంటి కంపెనీ ఉర్సా క్లస్టర్ రాష్ట్రంలో అత్యాధునిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత డేటా సెంటర్ హబ్ను స్థాపించనుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్, పెట్టుబడులు మౌలిక సదుపాయాల్లో ప్రపంచ అగ్రగామి సంస్థ అయినటువంటి బ్లాక్ స్టోన్ హైదరాబాద్లో 150 మెగావాట్ల డేటా సెంటర్ను నెలకొల్పనుంది. హైదరాబాద్లో డేటా సెంటర్లలో 80,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు అమెజాన్ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ప్రముఖ సంస్థ విప్రో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని గోపన్పల్లిలో కొత్తగా మరొక IT వెంచర్ను నెలకొల్పనుంది. దీంతో 5,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభించడం అని చెప్తా ఉన్నాడు. మరి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో జరిగినటువంటి మొత్తం పెట్టుబడులకు సంబంధించి మరొక క్లాస్లో చూద్దాం. ఇది ఒకరోజు వచ్చిన న్యూస్ మాత్రమే, దానికి సంబంధించి కంప్లీట్ అయిపోయినాక పూర్తి న్యూస్ చేయడానికి వీలవుతుంది. నెక్స్ట్ చూద్దాం ఇంటర్నేషనల్కి సంబంధించిన అంశము. జన్మతః పౌరసత్వ రద్దు ఆదేశాల నిలిపివేత. జన్మతః పౌరసత్వం లభించే హక్కును రద్దు చేస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన కార్యనిర్వాహక ఆదేశాన్ని సియాటిల్లోని ఫెడరల్ కోర్టు జడ్జి తాత్కాలికంగా స్టే విధించడం జరిగింది. రాజ్యాంగంలోని అంటే అమెరికా రాజ్యాంగంలోని 14వ సవరణ సుప్రీంకోర్టు కేసు లా జన్మతః హక్కుకు రక్షణ కల్పిస్తున్నాయని వాషింగ్టన్, అరిజోనా, ఇల్లినాయి, ఒరేగాన్ రాష్ట్రాలు వినిపించినటువంటి వాదన ఆధారంగా US district judge John C Coughenour ఈ రూలింగ్ను ఇవ్వడం జరిగింది. తల్లిదండ్రుల యొక్క వలస స్థితితో సంబంధం లేకుండా అమెరికాలో జన్మించిన వారందరికీ పౌరసత్వం లభించే విధానం ఇటీవల వరకు ఉండేది. ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆదేశాల ద్వారా జన్మతః పౌరసత్వం లభించే హక్కును రద్దు చేయడం జరిగింది. దీనిపై డెమోక్రాట్స్ అధికారంలో ఉన్నటువంటి 22 రాష్ట్రాలు దాదాపు 5 దావాలను వివిధ కోర్టుల్లో వేయడంతో మరి ఈ రూలింగ్ రావడం జరిగిందని మనము గమనించాల్సిన అంశం ఎంతైనా ఉంది. మరి ట్రంప్ మరి దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటుండు. మరి అది ప్రపంచ మరి ఆర్థిక అంశాలను ఏ విధంగా ప్రభావితం చేస్తాయో పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ నేషనల్కి సంబంధించిన MCC Mumbai cricket association Guinness record సృష్టించిందని చెప్తా ఉన్నాడు. చూద్దాం ఒకసారి. మరి ముంబై క్రికెట్ సంఘం వాంఖేడే స్టేడియం స్వర్ణోత్సవ సంబరాల్లో భాగంగా 14,505 ఎరుపు తెలుపు బంతులతో 50 years of Wankhede stadium అనే వాక్యాన్ని రూపొందించింది. ప్రపంచంలో క్రికెట్ బాల్స్తో రూపొందించిన అతిపెద్ద వాక్యం ఇదే.
వాంఖేడే స్టేడియంలో తొలి టెస్టు జరిగి 50 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా గిన్నీస్ రికార్డును మాజీ ముంబై ఆటగాడు ఏక్నాథ్ సోల్కర్కి ఈ యొక్క మరి రికార్డును అంకితం ఇవ్వడం జరిగిందని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు కరెంట్ పాలిటిక్స్ సంబంధించి ముఖ్యమైన అంశము ఇది. పాలిటీలో మనకు ఈ మధ్య కరెంటు అంశాలు ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జనరల్ స్టడీస్ పేపర్ 1లో అన్ని ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో జనరల్ స్టడీస్లో రావడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు. లౌడ్ స్పీకర్ల వినియోగం ఏ మతంలోనూ ముఖ్యమైన భాగం కాదని ముంబై హైకోర్టు స్పష్టం చేసింది. శబ్ద కాలుష్య నియమ నిబంధనలను అతిక్రమించి లౌడ్ స్పీకర్లను వినియోగించే వారిపై తగిన చర్యలు తీసుకోవాలంటూ సంబంధిత విభాగాలను ఆదేశించడం జరిగింది. లౌడ్ స్పీకర్ల వినియోగానికి ఎవరైనా అనుమతి నిరాకరిస్తే వారి హక్కులకు భంగం కలిగిందని వారు కోర్టులకు వచ్చి వాదించలేరని justice AS Gadkari, justice AS Chandhok ధర్మాసనం పేర్కొన్నది. తమ ప్రాంతాల్లోని ప్రార్థనా మందిరాల్లో వినియోగించే లౌడ్ స్పీకర్లతో కలిగే శబ్ద కాలుష్యంపై ఫిర్యాదు చేసినప్పటికీ కూడా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదంటూ సబర్బన్ కుర్లా మున్సిపాలిటీలోని Nehru Nagar residents association, Shivasrushti cooperative housing society association limited హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఈ తీర్పు వెలువడడం జరిగింది. మరి ఈ సందర్భంగా వాయు కాలుష్య నియంత్రణ చట్టం, ఎయిర్ పొల్యూషన్ కంట్రోల్ యాక్ట్ అనేది 1981లో భారత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ అంశం చూద్దాం. ఆస్కార్ నామినేషన్లో అనూజ లఘు చిత్రం. 97వ ఆస్కార్ నామినేషన్లలో 2025లో మన దేశం నుంచి అనూజ లఘు చిత్రం నిలిచింది. అడమ్ జే గ్రేవ్స్ తెరకెక్కించినటువంటి ఈ సినిమా ఆస్కార్ పురస్కారాలలో లైవ్ యాక్షన్ విభాగంలో బరిలోకి నిలిచింది. గునీత్ మోంగా దీనిని నిర్మించడం జరిగింది. నెక్స్ట్ మళ్ళా కరెంట్ పాలిటిక్స్ సంబంధించిన అంశము. పని ప్రదేశాలలో మహిళలకు అసౌకర్యం కలిగించే మాటలు కూడా లైంగిక వేధింపులే అని తెలియజేస్తూ ఉన్నాడు. చూద్దాం. పని ప్రదేశాలలో మహిళలకు అసౌకర్యం కలిగించే మాటలైనా చర్యలైనా లైంగిక వేధింపులే అని మద్రాస్ హైకోర్టు స్పష్టం చేసింది. చెన్నైలోని అంబత్తూరులోని HCL సంస్థలో పనిచేసే ముగ్గురు మహిళలు మార్కెటింగ్ విభాగం అధికారిపైన లైంగిక వేధింపుల ఫిర్యాదు నేపథ్యంలో ఈ తీర్పు వెలువడడం జరిగింది. మరి పని ప్రదేశాల్లో మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన సుప్రీంకోర్టు కేసు ఏంటంటే Vishaka versus state of Rajasthan 1997. చాలా ఎగ్జామ్స్లో రావడం జరిగింది. ఇది రిపీటెడ్ క్వశ్చన్, ఇది compulsory. Vishaka versus state of Rajasthan.
నెక్స్ట్ కరెంట్ పాలిటిక్స్ సంబంధించి మరొక అంశము, దేశంలోని ఓటర్ల సంఖ్య 99.1 కోట్లు అని కేంద్ర ఎన్నికల సంఘం తెలియజేస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం 2025 జనవరి 22న విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం దేశంలో ఓటర్ల సంఖ్య 99.1 కోట్లకు చేరింది. 2024లో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల సందర్భంగా 96.88 కోట్ల మంది ఓటర్లుగా నమోదయ్యారు. మొత్తం ఓటర్లలో 21.7 కోట్ల మంది 18 నుంచి 29 ఏళ్ల మధ్య ఉన్నటువంటి యువత ఉండగా మహిళా ఓటర్ల సంఖ్య 48 కోట్లు. ఈ సందర్భంగా మరి ఈ ఓటర్లకు సంబంధించిన రాజ్యాంగంలో ఏమేమి అధికరణలు ఉన్నాయో చూద్దాం. రాజ్యాంగంలోని 325వ అధికరణ ప్రకారము జాతి, కుల, మత, లింగ ప్రతిపాదికలపైన ఏ పౌరుని కూడా ఓటు హక్కు నిరాకరించకూడదని తెలియజేస్తూ ఉండగా 326వ అధికరణ ప్రకారము వయోజన ఓటు హక్కును అందించబడడం జరిగింది. అయితే బేసిక్ కాన్స్టిట్యూషన్లో మౌలిక రాజ్యాంగంలో, మౌలిక రాజ్యాంగం అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భం అన్నట్టు. అక్కడ 1950 జనవరి 26న అమల్లోకి వచ్చినటువంటి రాజ్యాంగమే మౌలిక రాజ్యాంగం. అంటే అప్పటి వరకు ఎలాంటి సవరణ లేని స్టార్టింగ్ రాజ్యాంగం అన్నట్టు. మౌలిక రాజ్యాంగంలో ఓటు హక్కుకి 21 సంవత్సరాల వయసు ఉండగా 1988లో రాజీవ్ గాంధీ ప్రభుత్వము 61వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా దానిని 18 సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. అయితే ఈ చట్టం 1989 నుంచి అమల్లోకి రావడం జరిగింది. పాలిటీలో ఖచ్చితంగా ఈ క్వశ్చన్ రావడం, ప్రతిసారి ఈ క్వశ్చన్ లేకుండా ఎగ్జామ్ ఎప్పుడూ ఉండదు. కాబట్టి ఈ రాజ్యాంగ సవరణ చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ టాపిక్ చూద్దాం. చెస్ స్టార్ దొమ్మరాజు గుకేష్కు ఫిడే ర్యాంకింగ్లో 4వ స్థానము. చెస్ స్టార్ అయినటువంటి దొమ్మరాజు గుకేష్ తమిళనాడుకు చెందిన వ్యక్తి. ఈయన తాజా ఫిడే ర్యాంకింగ్లో 2784 రేటింగ్ పాయింట్లతో 4వ స్థానంలో నిలవడం జరిగింది. టాటా స్టీల్ చెస్ టోర్నీలో రెండో విజయాన్ని అందుకున్న గుకేష్ తన రేటింగ్ను కూడా మెరుగుపరుచుకోవడం జరిగింది. ఈ క్రమంలో భారత్ తరపున మెరుగైన ర్యాంకులో ఉన్నటువంటి అర్జున్ ఇరిగే 2779.5 పాయింట్లను అధిగమించడం జరిగింది. మరి వరల్డ్లో నార్వే దిగ్గజ ఆటగాడైనటువంటి మాగ్నస్ కార్ల్సన్ అగ్రస్థానంలో ఉన్నాడు. 2832 పాయింట్లతో అగ్రస్థానంలో ఉన్నాడని తెలియజేయడం జరుగుతుంది. ఇది క్రీడలకు సంబంధించిన అంశంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, భారీ కృత్రిమ మేధ ప్రాజెక్టును ఆవిష్కరించిన డొనాల్డ్ ట్రంప్, ఇంటర్నేషనల్ అఫైర్స్కి సంబంధించింది. టెక్ దిగ్గజాలైనటువంటి open AI, soft bank, Oracle సంయుక్తంగా చేపట్టినటువంటి స్టార్గేట్ అనే ఒక భారీ కృత్రిమ మేధ ప్రాజెక్టును చేపట్టాయి. దీన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జనవరి 22న ఆవిష్కరించడం జరిగింది. ఈ వెంచర్ ద్వారా ప్రాణాంతక క్యాన్సర్ను నయం చేసే ప్రయోగాలను, ఇతర నూతన ఆవిష్కరణలను చేయనున్నాయి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అంశము. ఆంధ్రప్రదేశ్కు గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఈ కరెంట్ అఫైర్స్ ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి ఏపీ ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి మనం ఇంత వర్క్ చేసి రూపొందిస్తున్నటువంటి వీడియో ఎక్కువ మందికి షేర్ అయ్యి వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటేనే మనం ఇంత వర్క్ చేసినందుకు దానికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఫ్లెమింగో ఫెస్టివల్ ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా తడా మండలం, ఇంతకుముందు నెల్లూరు జిల్లా ఉండేది ఇది. ఈ జిల్లాల పునర్విభజన తర్వాత తిరుపతి జిల్లా కిందకి వచ్చింది ఇది. తిరుపతి జిల్లా తడ మండలం నేలపట్టు పక్షి సంరక్షణ కేంద్రంలో ఫ్లెమింగో ఫెస్టివల్ను జనవరి 18 నుంచి 20 వరకు నిర్వహించారు. పులికాట్ సరస్సు, నేలపట్టు పక్షుల అభయారణ్యం ఎదుర్కొంటున్నటువంటి జీవవైవిధ్యం, పర్యావరణ సవాళ్లను గురించి ప్రజలలో అవగాహన పెంచడము, పరిరక్షణ, స్థిరమైన పర్యాటక ఆవిష్కరణను నొక్కి చెప్పడం, అంటే టూరిజంను ప్రమోట్ చేయడానికి ఈ ఫెస్టివల్ ముఖ్యమైన ఉద్దేశం. అంటే బయోడైవర్సిటీ రక్షించడానికి, అదేవిధంగా టూరిజంను ప్రమోట్ చేయడానికి ఈ ఫెస్టివల్ను 2001లో రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. 2001 నుంచి ఫెస్టివల్ ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఫ్లెమింగో ఫెస్టివల్ ఎక్కడ అంటే ఒకటే చిన్న పాయింట్, తిరుపతి జిల్లా తడా మండలంలో జరుగుతుంది, నేలపట్టు పక్షి సంరక్షణ కేంద్రంలో. నెక్స్ట్ పరిశీలిద్దాం. నెక్స్ట్ స్పోర్ట్స్కు సంబంధించిన అంశం చూద్దాం. ఖేలో ఇండియా గేమ్స్లో నయనకు స్వర్ణం. లడఖ్లో జరుగుతున్నటువంటి ఖేలో ఇండియా శీతాకాల క్రీడల్లో హైదరాబాద్ స్కేటర్ తాళ్ళూరి నయనశ్రీ పసిడి పతకంతో మెరిసింది. స్పీడ్ స్కేటింగ్ 500 మీటర్ల విభాగంలో 1 నిమిషం 35 సెకండ్లో రేసును పూర్తి చేసి అగ్రస్థానంలో నిలవడం జరిగింది. స్పోర్ట్స్ సంబంధించిన అంశం. తర్వాత నేషనల్కి సంబంధించిన మరొక అంశము, ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ భారత కుబేరుడైనటువంటి ముఖేష్ అంబానీకి చెందినటువంటి రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ గుజరాత్లోని జామ్నగర్లో కృత్రిమ మేధ సామర్థ్యాలతో కూడినటువంటి మెగా డేటా సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నట్టు బ్లూంబర్గ్ కథనం పేర్కొంది. ప్రస్తుతం దేశంలోని డేటా సెంటర్ల మొత్తం సామర్థ్యము 1 గిగా what లోపే. రిలయన్స్ ఇండస్ట్రీస్ ఏకంగా 3 గిగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అసలు మెగాబైటు, గిగాబైటు, టెరాబైటు, గిగాబైట్స్ ఇవన్నీ మన క్వశ్చన్ రావడం జరిగింది. అసలు మరి వాటిని సీక్వెన్స్ ఆర్డర్ నేర్చుకోవాలి అవసరం ఎంతైనా ఉంది. చూద్దాం, మరొక క్లాస్ వచ్చినప్పుడు వాటిని క్లియర్గా రాసే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ చూద్దాం. EICBI vice చైర్మన్గా లక్ష్మీకాంతం బాలయ్య నాయుడు జాతీయం. ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి చెందినటువంటి మాజీ IAS అధికారి లక్ష్మీకాంతం బాలయ్య నాయుడు ప్రతిష్టాత్మకమైన Europe India centre for business and industries చెందిన వైస్ చైర్మన్కు ఆ సంస్థకు వైస్ చైర్మన్గా నియమితులయ్యడం జరిగింది. ఈ EICBIని 2011లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పదవిలో ఆయన 2 ఏళ్ల పాటు కొనసాగుతాడు. మన దేశానికి ఐరోపా దేశాలకు మధ్య వర్తక అవకాశాలను పెంపొందించడం, వ్యూహాత్మక ఒప్పందాలు కుదర్చడము, ప్రాంతీయ ప్రయోజనాలను నెరవేర్చడం తదితర అంశాలపైన ఆయన విధులు నిర్వహించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ టాపిక్ చూద్దాం.
ఆస్ట్రేలియన్ ఓపెన్ ఉమెన్స్ విజేత మాడిసన్ కీస్. ఆస్ట్రేలియన్ ఓపెన్ మహిళల ఫైనల్ ఫోర్లో అమెరికా టెన్నిస్ స్టార్ అయినటువంటి మాడిసన్ కీస్ విజయం సాధించడం జరిగింది. ఫైనల్ ఫోర్లో ఆమె 29 ఏళ్ల మాడిసన్ కీస్ ప్రపంచ నెంబర్ 1 అయినటువంటి బెలారస్ టెన్నిస్ దిగ్గజం సబలెంకాను 6-3, 2-6, 7-5 తేడాతో ఓడించి తన కెరీర్లో తొలి గ్రాండ్ స్లామ్ టైటిల్ గెలవడం జరిగింది. నెంబర్ 1 ర్యాంకులు ఉన్న సబలెంకాను ఓడించి ఈమె తన కెరీర్లోనే మొదటి గ్రాండ్ స్లామ్ అయినటువంటి ఆస్ట్రేలియన్ ఉమెన్ను విజేతగా నిలవడం జరిగింది. నెక్స్ట్ చూద్దాం, ఐసీసీ అవార్డ్స్కి సంబంధించింది. ఐసీసీ అవార్డ్స్ ప్రతి సంవత్సరం ఐసీసీ ప్రకటించడం జరుగుతుంది. Team India fast bowler Arshdeep Singh 2024 సంవత్సరానికి గాను ICC T20 player of the year అవార్డుకి ఎంపిక కావడం జరిగింది. గత ఏడాది యుఎస్ వెస్టిండీస్ వేదికగా జరిగినటువంటి T20 ప్రపంచ కప్లో అర్షదీప్ సింగ్ అద్భుతంగా రాణించి భారత్ ప్రపంచ కప్ గెలవడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. 2024లో T20 ఫార్మాట్లో భారత్ తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా మరి అర్షదీప్ నిలవడం జరిగింది. పాక్ మాజీ కెప్టెన్ Babar Azam ICC T20 player of the year అవార్డుకి ఎంపిక. ఈయన బ్యాట్స్మెన్ విభాగంలో, అర్షదీప్ సింగ్ బౌలర్ విభాగంలో. ఐసీసీ T20 జట్టు కెప్టెన్గా రోహిత్ శర్మ. అంటే ఐసీసీ ప్రతి సంవత్సరము వివిధ జట్లలో ఉన్నటువంటి ఉత్తమ ఆటగాళ్లతో ఐసీసీ టీంను అంటే ఒక టీంని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ టీంకి రోహిత్ శర్మ కెప్టెన్గా ఎంపిక అయ్యాడని చెప్తా ఉన్నాడు. నెక్స్ట్ మరొక ముఖ్యమైన టాపిక్, ఉత్తరాఖండ్లో అమల్లోకి వచ్చినటువంటి ఉమ్మడి పౌర స్మృతి. దేశంలో తొలిసారిగా ఉత్తరాఖండ్ ఉమ్మడి యూనిఫామ్ సివిల్ కోడ్ ఉమ్మడి పౌర స్మృతిని అమల్లోకి తీసుకురావడం జరిగింది అని ఆ రాష్ట్ర సీఎం పుష్కర్ సింగ్ ధామి ప్రకటించడం జరిగింది. మరి మొదటిసారి అంటున్నాడు, ఆల్రెడీ ఇప్పటికే గోవాలో ఉమ్మడి పౌర స్మృతి అమల్లోకి రావడం జరిగింది. చూద్దాం, ఆ అంశం ఒకసారి పరిశీలిద్దాం. మరి రాజ్యాంగంలో 44వ అధికరణ భారత రాజ్యము ఉమ్మడి పౌరస్మృతి దేశవ్యాప్తంగా ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేయాలని తెలియజేస్తుంది. ఆదేశిక సూత్రాల్లో భాగంగా ఉమ్మడి పౌరస్మృతిని యూనిఫామ్ సివిల్ కోడ్ను అమలు చేయాలని తెలుపుతుంది. అయితే గోవాలో ఉమ్మడి పౌరస్మృతి అమల్లోకి ఉంది. ఇటీవల ఉత్తరాఖండ్ ప్రభుత్వం కూడా ఉమ్మడి పౌరస్మృతి అమల్లోకి రావడం జరిగిందని మనము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ టాపిక్ చూద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది, ఆంధ్రప్రదేశ్కే సంబంధం కాదు, ఇది జాతీయ వార్తగా కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఓర్వకల్లులో 300 ఎకరాల్లో డ్రోన్ సిటీ. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో దేశంలోనే మొట్టమొదటి డ్రోన్ సిటీని 300 ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నట్లు Andhra Pradesh drone corporation CMD Dinesh Kumar పేర్కొనడం జరిగింది.
ఈ డ్రోన్ సిటీలో పెట్టుబడులు పెట్టేవారికి ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తుందంటూ పేర్కొనడం జరుగుతుంది. డ్రోన్ తయారీ సేవలు, విడిభాగాల యూనిట్లు ఒకే చోట ఉంచడం, ఈ డ్రోన్ సిటీ ఒకే చోట ఉండేలా ఈ డ్రోన్ సిటీని అభివృద్ధి చేయడం జరుగుతుంది. తద్వారా 40,000 మందికి ఉపాధి కల్పించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. మరి దేశంలోనే మొట్టమొదటి డ్రోన్ సిటీ కాబట్టి ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అంశంగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఏపీ ఎకానమీలో కంపల్సరీ క్వశ్చన్ రావడానికి అవకాశం ఎంతైనా ఉంది. ఏ డైరెక్ట్ అడుగుతాడు, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి డ్రోన్ సిటీని ఏ ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నాడని 4 ఆప్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. మరి ఇలా డైలీ కరెంట్ అఫైర్స్ కానీ, తెలంగాణ మూమెంట్ కానీ, సొసైటీ కానీ, తర్వాత తెలంగాణ కల్చర్ కానీ, ఇండియన్ పాలిటీ కానీ అన్ని క్లాసెస్ కూడా అత్యంత స్టాండర్డ్గా మెయింటైన్ చేసి మరి మంచి ప్రీమియంగా మీకు పీడిఎఫ్స్ ఫ్రీగా అందించడం జరుగుతుంది. మీరు మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎక్కువ మందికి చేరేలా, మీ ఫ్రెండ్స్కు అందరూ చేరేలా మరి ఆదరిస్తారని ఆశిస్తూ మరి క్లాస్ను ముగిస్తూ మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.